Hi friends, welcome to my channel. Amulya గురించి వల్లితో మాట్లాడుతున్నానని అనుకుంటూ చందుకి నిజంచెప్పేసిన భాగ్యం. అసలు ఇదంతా ఎలా జరగబోతుంది అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక విశ్వ అయితే మొత్తానికి అమూల్యని తన వైపుకి తిప్పుకుంటాడు. వల్లి సహాయంతో అమూల్యకి దగ్గరవుతూ ఉంటాడు. అప్పుడే ఇక విశ్వ అయితే అంటూ ఉంటాడు, నువ్వంటే నాకు ఇష్టం అమూల్య, నిన్ను నేను పెళ్లి చేసుకోవాలని అనుకుంటున్నాను. మన పెళ్ళి మన రెండు కుటుంబాల్ని కలుపుతుంది, ఆలోచించు. ఇక మన కుటుంబాల మధ్య శత్రుత్వం అనేది ఉండదు. మీ అమ్మ పుట్టింటికి దూరమయ్యి చాలా బాధపడుతూ ఉంది. అలాగే మా చెల్లి కూడా పుట్టింటికి దూరమయ్యి చాలా బాధపడుతూ ఉంది. మన పెళ్లితో రెండు కుటుంబాలు ఏకమవుతాయి. మా అత్త కూడా అదే కోరుకుంటుంది. జీవితాంతం ఇలాగా ద్వేషిస్తూనే ఎలా ఉంటాము? ప్రేమ పదే పదే గుర్తుకొస్తుందని ప్రేమ గురించే మా అత్త కూడా బాధపడుతూ ఉంటుంది. నువ్వు కూడా ఆలోచించు అమూల్య అంటూ ఇక విశ్వ అయితే అంటూ ఉంటాడు. ఒకవేళ నేను ఇష్టమైతే రేపు ఉదయం కొండ మీద ఉన్న రాముల వారి గుడికి రా అని చెప్తూ ఉంటాడు విశ్వ అయితే. అప్పుడే చెప్పేసి వెళ్ళిపోయిన తర్వాత ఇంతలో ఇక వల్లి అయితే ప్రేమ దగ్గరికి వెళ్ళి కూర్చుంటుంది. ఏంటి ప్రేమ ఆలోచిస్తున్నావు? నువ్వేదో బాధపడుతున్నట్టు నాకు అనిపిస్తుంది ఏంటి అని అమూల్య చూస్తుందా లేదా అని ప్రేమతో మాట్లాడుతూ ఉంటుంది వల్లి. అప్పుడే నేనేమీ బాధపడడం లేదు, నువ్విక్కడి నుంచి వెళ్ళు అని అంటూ ఉంటుంది ప్రేమ కోపంగా. చూడు ప్రేమ, నువ్వు నా మీద కోపంగా ఉండొచ్చు, కొన్ని కొన్ని కారణాల వల్ల మనకి మనమే శత్రువులు అవుతున్నాం. కానీ నీ మనసులో బాధ ఒక ఆడపిల్లగా నేను అర్థం చేసుకోగలను. పుట్టింటికి దూరమయ్యి నువ్వు ఎంత వేదనని అనుభవిస్తున్నావో నాకు తెలుసు. చుట్టం చూపుగా పుట్టింటికి వెళ్ళినా కూడా ఎంతో మనశ్శాంతిగా ప్రశాంతంగా ఉంటుంది. మనం చుట్టపు చూపుగా పుట్టింటికి వెళ్తే వాళ్ళు మనల్ని గుండెల్లో పెట్టుకొని చూసుకుంటారు. కానీ నీకు అదృష్టం లేకుండా పోయింది మీ పెళ్లితో. పాపం అత్తయ్య గారు కూడా వాళ్ళ పుట్టింటి గురించి ఆలోచిస్తూ ఉన్నారు. అలాగే మా పండక్కి మా అమ్మ ఇలా చేసేది, మా అక్క నన్ను ఇలా రెడీ చేసేది అంటూ ఎన్నో విశేషాలు కూడా చెప్తున్నారు. మీ ఇంట్లో ఆడపిల్లల్ని చూసుకునే తీరు కూడా చాలా గొప్పగానే ఉంటుందని విన్నాను అని అంటూ వల్లి అయితే చెప్తుంది. నువ్వు ఏంటో అనుకున్నాను కానీ నా మనసుని బాగానే చదివేశావు. నువ్వు చెప్పింది 100% నిజమే. ప్రతి ఆడపిల్ల కూడా తన పుట్టింటికి అతిథిగా వెళ్ళినా సరే ఆ పుట్టింట్లో వాళ్ళని చూస్తుల్లోకి తన బాధలు కష్టాలు అన్నీ కూడా తొలగిపోతాయి. వాళ్ళు చూపించే ఆప్యాయత గురించి పుట్టింటికి వెళ్తుంది ప్రతి ఒక్క ఆడపిల్ల అని అంటూ ప్రేమ కూడా చెప్తుంది. ఇక విశ్వ చెప్పిన మాటలు, ప్రేమ చెప్పిన మాటలు అన్నీ విని ఇక అమూల్య అయితే ఆలోచనలో పడుతుంది. చూసావా అమూల్య, మీ వదిన ప్రేమ కూడా ఎంత బాధపడుతుందో, అత్తయ్య గారు కూడా ఎంత బాధపడుతున్నారో నువ్వు కూడా విన్నావు కదా, ఇప్పుడు ఆలోచించుకో అని అంటూ ఉంటుంది వల్లి. ఈ అవకాశం మళ్ళీ రాదు, మీ పెళ్లితో ఈ రెండు కుటుంబాలు ఒకటవుతాయి. నేను కూడా అదే కోరుకుంటున్నానమ్మా. ఇంకా ఎప్పుడు మీ నాన్నకి రోడ్డు మీద అవమానం జరగదు, ఈ మధ్యలో గీత ఉండదు, రెండు కుటుంబాలు ఎంతో సంతోషంగా ఉంటాయి అని వల్లి అంటుంది. అప్పుడే ఉదయం అవుతుంది. ఉదయం అవ్వంగానే అమూల్య గదిలో కనిపించదు వల్లికి. అంటే రాత్రి మేము నటించే నటనకి అమూల్య మనసులో బాగా ముద్ర నాటుకుపోయినట్టుంది, అందుకని ఉదయం లేచి విశ్వ గురించి వెళ్ళిపోయింది అని అనుకుంటూ ఉంటుంది. ఇక వల్లి అయితే అప్పుడే ఇక వల్లి అయితే ఫోన్ చేస్తుంది విశ్వాకి. అమూల్య వచ్చిందా అని అడుగుతూ ఉంటే అమూల్య వచ్చింది, నేను అమూల్య మెడలో తాళి కట్టబోతున్నాను అని విశ్వ ఒక్కసారే షాక్ ఇస్తాడు వల్లికి. ఏంటి అమూల్య మెడలో తాళి కట్టబోతున్నావా? ఇప్పుడే అందుకు అంత తొందర నీకు? తను ఇప్పుడే కదా ఒప్పుకుంది నీ ప్రేమని అని అంటూ ఉంటుంది వల్లి. లేదు, ఇప్పటికే చాలా ఆలస్యమైంది, ఇప్పటికైనా సరే ఇప్పుడు నేను ఏదోటి చెయ్యాలి అని అంటూ ఉంటే అప్పుడే ఇక ఆ మాట విని వల్లి అయితే షాక్ అయిపోతూ ఉంటుంది. వెంటనే భాగ్యానికి ఫోన్ చేస్తుంది. భాగ్యం అయితే షాక్ అయిపోతూ స్టన్ అయిపోతూ ఉంటుంది. సరేలే, ఆ పెళ్లి గురించే కదా వాళ్ళు కూడా మన చేత ఈ నాటకం ఆడించారు, వాళ్ళ పెళ్ళి జరిగిపోని, ఏదైతే అదే అవని, మన పేరైతే బయటికి రాదులే అని అంటూ ఉంటుంది భాగ్యం. తరువాత ఇక అమూల్య అలాగే విశ్వ ఇద్దరూ కూడా పెళ్లి చేసుకొని వస్తారు. వాళ్ళిద్దరినీ పూలదండలతో చూసి ఒక్కసారే రామరాజు అయితే షాక్ అయిపోతూ ఉంటాడు. ఇక రామరాజు షాక్ అయిపోతూ ఎంత పని చేశావమ్మా అని అంటూ ఉంటే అప్పుడే ఇక వేదవతి అమూల్య చెంప పగలగొడుతుంది. ఎందుకే ఇలా చేశావు, ఎందుకు చేసావు ఇలాగా అని నిలదీస్తూ ఉంటుంది. అమూల్య అయితే ఏమీ మాట్లాడదు. అప్పుడే ఇక రామరాజు గుండె పట్టుకొని ఒక్కసారే కుప్పకూలిపోతాడు. ఇక ధీరజ్, చందు, సాగర్ ముగ్గురు కూడా విశ్వాన్ని కొడతారు. ఇక సేనాపతి కూడా, రేయ్ ఎందుకురా ఇలా చేశావు, ఎందుకు నా శత్రువు కూతుర్ని పెళ్లి చేసుకున్నావు అని సేనాపతి కూడా ఇక విశ్వాన్ని కొడతాడు. అప్పుడే ఇక అంటూ ఉంటుంది భద్రావతి, సేన ఇప్పుడు జరిగిందేదో జరిగిపోయింది, ఎందుకు ఈ గొడవంతా, వాళ్ళని లోపలికి రాని అని అంటూ ఉంటుంది భద్రావతి. అప్పుడే ఇక విశ్వ అయితే అమూల్యని తీసుకొని ఇక లోపలికి వెళ్ళిపోతాడు. ఇక అమూల్య విశ్వాన్ని పెళ్లి చేసుకొని రావడంతో ఇక ధీరజ్ అయితే ప్రేమతో అంటూ ఉంటాడు, ఇదంతా నీ వల్లే జరిగింది కదా, నువ్వే కావాలని నా చెల్లిని రెచ్చగొట్టి మీ అన్నయ్యకి దగ్గర చేశావా అని ధీరజ్ అయితే అపార్థం చేసుకుంటాడు ప్రేమని. ఏంటి ధీరజ్ నువ్వు మాట్లాడేది, నేనెందుకు అలా చేస్తాను అని అంటూ ఉంటుంది ప్రేమ. తరువాత ఇక మొదటి రాత్రి రోజే అమూల్యకి ఊహించని షాక్ ఇచ్చేస్తాడు విశ్వ అయితే. నీ మీద ఉన్న ప్రేమతోనూ రెండు కుటుంబాలు కలవాలనుకోవడంతోనూ నేను నిన్ను ప్రేమించి పెళ్లి చేసుకున్నాననుకుంటున్నావు కదా, నిన్ను ప్రేమించి పెళ్లి చేసుకుంది ఎందుకో తెలుసా? మీ నాన్నని కుప్పకూలేలా చేయడానికి. ప్రతిరోజు నిన్ను చూసి మీ నాన్న కుమిలి కుమిలి ఏడవాలి. నా చెల్లి ప్రేమ మీ అన్నయ్య ధీరజ్ని వదిలేసి నా ఇంట్లోకి అడుగు పెట్టాలి. నీ మీద ప్రేమతో కాదే నేను పెళ్లి చేసుకుంది, నీ మీద ద్వేషంతో పెళ్లి చేసుకున్నాను అని అంటూ ఉంటాడు విశ్వ. ఆ మాట విని ఒక్కసారే కుప్పకూలిపోతుంది అమూల్య అయితే. ఇక కుప్పకూలిపోతూ నన్నింత మోసం చేస్తావా నువ్వు అని విశ్వ కాలర్ పట్టుకుంటుంది. నిన్ను మోసం చేయడం ఏంటి, నీకు నరకమేంటో రేపటి నుంచి మొదలు పెడతాను. ఈరోజు తినాలనుకున్నది తిను, నిద్రపోవాలనుకుంటే కంటి నిండా నిద్రపో, రేపటి నుంచి నీకు ఉంది అసలు సినిమా అని అంటూ విశ్వ అయితే షాకిస్తాడు. తరువాత ఇక భాగ్యం అయితే భద్రావతికి ఫోన్ చేస్తుంది. భద్రావతికి ఫోన్ చేసి భాగ్యం ఇలా అంటూ ఉంటుంది, ఏంటి భద్రావతి గారు, మీరు అనుకున్నది జరిగింది కదా, మరి రెండు కుటుంబాలు ఎప్పుడు కలుస్తున్నాయి అని భాగ్యం అడుగుతూ ఉంటే, ఏ రెండు కుటుంబాలు అని భద్రావతి అడుగుతూ ఉంటుంది. ఏ రెండు కుటుంబాలు నీకు తెలియవా అని అంటూ ఉంటుంది భద్రావతితో భాగ్యం. రామరాజు గారి కుటుంబంతో పెళ్లి జరిగితే కలుస్తాము, ఒకటైపోతామని చెప్పారు కదా అని భాగ్యం అనంగానే, నిన్ను పాములాగా వాడుకున్నానంతే, ఇప్పుడు నీకు డబ్బులు అవసరమని ఆ డబ్బులు ఎరగా వేసి నిన్ను ఈ పెళ్లికి వాళ్ళిద్దరినీ కలిపే వారధిని చేసుకున్నాను. నీ కూతురు ఒక తింగర్దానిలాగా వాళ్ళ శత్రువులైన మాకు హెల్ప్ చేసి ఆ ఇంటి ఆడపిల్లని ఈ ఇంటి కోడలు చేసింది. ఏంటి వాళ్ళు మేము కలవడమా? ఈ జన్మలో జరగదు. రేపటి నుంచి అమూల్యకి నరకమేంటో మా వాడు చూపించబోతున్నాడు. నా చెల్లెల్ని నా మేనకోడల్ని మాకు దూరం చేసిన ఆ రామరాజుకి ఇంతకన్నా వేరే పెద్ద శిక్ష ఏముంటుంది? కూతురు ప్రతిరోజు అల్లుడి చేతిలో నానా హింసలు పడుతూ ఉంటే ఆ కూతుర్ని చూసుకొని కుమిలి కుమిలి ఏడుస్తాడు రామరాజు అని అంటూ భాగ్యానికి షాకిస్తుంది భద్రావతి అయితే. అప్పుడే ఇక భాగ్యం ఒక్కసారే షాక్ అయిపోతూ, మీరు మమ్మల్ని మోసం చేశారు అని అంటూ ఉంటే, మేము మిమ్మల్ని మోసం చేయడం కాదు, మీరు మా చేతుల్లో మోసపోయారు, మమ్మల్ని గుడ్డిగా నమ్మారు.
మీ ఈ వియ్యంకుడికి శత్రువైన మమ్మల్ని డబ్బు అవసరం కోసం మీరు అవసరానికి వాడుకున్నారు, మేము కూడా మిమ్మల్ని అవసరానికి వాడుకొని వదిలేశాము అని భద్రావతి అయితే అంటూ ఉంటుంది. ఇక ఇంట్లో రామరాజు అయితే చాలా బాధపడుతూ ఉంటాడు. వేదవతి కూడా ఏడుస్తూ ఉంటుంది. అమూల్య ఇలా చేస్తుందని అనుకోలేదండి అంటూ చాలా కుమిలిపోతూ ఉంటారు. అత్తయ్య, మావయ్య, ఏంటి మీరు ఎందుకు ఇలా అయిపోతున్నారు? మీరు ఇలా అయిపోతే మా పరిస్థితి ఏంటి? మీరు ఇలా ఉంటే మేము తట్టుకోలేకపోతున్నాము అని అంటూ ఉంటుంది నర్మద అయితే. వాళ్ళు అమూల్యని కావాలని ఆ ఇంటి కోడల్ని చేసుకున్నారు. అమూల్యకి ఆ ఇంట్లో నరకం తప్ప సంతోషం ఉండదు అని అంటూ ఏడుస్తూ ఉంటాడు రామరాజు. ఇంతలో ఇక వల్లి ఫోన్ అయితే రింగ్ అవుతూ ఉంటుంది. అప్పుడే ఇక రింగ్ అవ్వంగానే వల్లి అయితే, ఇక్కడ సిచ్యువేషన్ అసలు బాగాలేదమ్మా, నేను తర్వాత చేస్తాను, ఫోన్ పెట్టేయ్ అంటూ విసుక్కుంటుంది వల్లి. అప్పుడే ఇదేంటి అమ్ముడికి నిజం చెప్దామంటే ఇలా చేస్తుంది అని పదే పదే ఫోన్ చేస్తూనే ఉంటుంది వల్లికి భాగ్యం. అప్పుడే ఇక గది లోపలికి వచ్చిన చందు ఇక గదిలో ఫోన్ మోగుతూ ఉండడం చూసి, ఇదేంటి వల్లి ఫోన్ ఇక్కడే వదిలేసిందా అంటూ మొత్తం కూడా ఇక ఫోన్ తీసుకొని వింటూ ఉంటాడు చెవి దగ్గర పెట్టుకొని. అప్పుడే ఇక భాగ్యం అయితే, కొంపలు మునిగిపోయాయి అమ్మడు, మనమేదో ఆ రోజు అల్లుడు గారి అప్పు తీర్చాలని 10 లక్షలు ఈ భద్రావతి దగ్గర తీసుకొని ఆవిడికి చెప్పిన డిమాండ్కి మనం తలొంచాము. తలొంచి వాణ్ణి అమూల్యని ఒక్కటి చేశాము. రెండు కుటుంబాలు కలవడానికే మేము మీకు సహాయం అడుగుతున్నామన్న ఆ భద్రావతి ఈరోజు ఏం చెప్పిందో తెలుసా? ఈ రెండు కుటుంబాలు కలలో కూడా కలవ్వు. రామరాజుని ప్రతిరోజు కూడా నేను చిత్రహింసలు పెడుతూనే ఉంటాను. అవమానం భారం తట్టుకోలేక రామరాజు ప్రాణం వదిలేస్తాడు అని ఆ భద్రావతి చెప్పింది. మనం డబ్బుల కోసం అమూల్య జీవితాన్ని నాశనం చేశాము. అమూల్య మనసులో అసలు ఆ వాడు విశ్వ మీద కోపం తప్ప ప్రేమ లేదు. కానీ మనం ప్లాన్ల మీద ప్లాన్లు వేసి ఆ విశ్వాని అమూల్యని ఒకటి చేశాం. ఇప్పుడు ఆ అమూల్య ఆ ఇంట్లో నరకం చూస్తుంది అని అంటూ భాగ్యం అయితే వల్లితో మాట్లాడుతున్నానని అనుకుంటూ చందుకైతే నిజం చెప్పేస్తుంది. ఆ మాట విని చందు ఒక్కసారి ఫోన్ని వదిలేసి కుప్పకూలిపోతాడు. అప్పుడే ఇక చందు అయితే బయటికి వెళ్ళి వల్లి అని గట్టిగా అరుస్తాడు. దాంతో ఇంట్లో వాళ్ళందరూ కూడా వచ్చేస్తారు. వచ్చేసిన తర్వాత అప్పుడే ఇక వల్లి అయితే ఏంటి బా ఏమైంది అని అడుగుతూ ఉంటుంది. వల్లి చెంప పగలగొట్టి, ఈరోజు నా చెల్లెలు వాళ్ళ ఇంటి కోడలు కావడానికి కారణమేంటి? నువ్వే కదా. నా చెల్లెల్ని రెచ్చగొట్టి ఆ విశ్వాకి దగ్గర చేసి మీ అమ్మ అలాగే నువ్వు కూడా ఆ భద్రావతి దగ్గర 10 లక్షలు అప్పు తీసుకున్నారు కదా అని అంటూ ఉంటే ఆ మాట విని ఒక్కసారే రామరాజు షాక్ అయిపోతూ ఉంటాడు. ఇక రామరాజు షాక్ అయిపోతూ, ఏంటి ఏంట్రా నువ్వు చెప్పేది అని అనగానే, అవును నాన్న, వీళ్ళు కావాలనే ఆ విశ్వాకి మన అమూల్యని దగ్గర చేశారు. రెండు కుటుంబాల మీద పగతోనే వాడు అదంతా కూడా చేశాడు అని అంటూ ఉంటాడు చందు. అయితే ఆ మాట విని వేదవతి వల్లి చంప పగలగొడుతుంది. ఏ రోజు కూడా నిన్ను కోడలుగా చూడలేదు, కూతురుగానే చూశాను. కానీ నువ్వు నా కూతురు జీవితాన్ని నాశనం చేస్తావా? నీలాంటి ఆడది నా ఇంట్లో ఉండడానికి వీల్లేదు అని అంటూ ఉంటుంది వేదవతి. అయితే ఇక వేదవతి మాటలకి అది కాదు అత్తయ్య గారు, నా మాట వినండి, అసలు ఏం జరిగిందంటే అని చెప్పబోతూ ఉంటుంది వల్లి. అయినా సరే వినిపించుకోకుండా చందు వల్లిని బయటికి గెంటేస్తాడు. చూసారుగా ఫ్రెండ్స్, రాబోయే కథలో ఖచ్చితంగా ఇలాగే జరగబోతుంది. మరి ఇలాగే జరగాలని మీరైతే కోరుకుంటున్నారా? అయితే వీడియోని తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆలని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూసేవచ్చు.